Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వైశాఖ అమావాస్య, శనైశ్చర జయంతి, భౌమ అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే దృష్టి దోషాలు, శత్రుబాధలు, బ్లాక్ మ్యాజిక్లు అన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఇరవై ఏడో తేదీ వైశాఖ అమావాస్య వచ్చింది. ఆ రోజు శనైశ్చర జయంతి. అలాగే అమావాస్య ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకే ఉంది. మే ఇరవై ఏడో తేదీ మంగళవారం. ఆ రోజు అమావాస్య ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకే ఉంది. మంగళవారం అమావాస్యతో కలిసి వచ్చింది కాబట్టి దీన్ని bhauma amavasya అంటారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే ఇరవై ఏడో తేదీ మంగళవారం bhauma amavasya, వైశాఖ అమావాస్య. ఎందుకంటే సూర్యోదయానికి అమావాస్య ఉంది కాబట్టి వైశాఖ అమావాస్య, శనైశ్చర జయంతి. ఈ సందర్భంగా కొన్ని విధి విధానాలు పాటించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే వైశాఖ అమావాస్య సందర్భంగా పితృదేవతల అనుగ్రహం కలగటానికి, పితృదోషాలు తొలగిపోవటానికి నువ్వులు, బెల్లము, పండ్లు ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే వైశాఖ అమావాస్య, భౌమ అమావాస్య సందర్భంగా మీ గృహంలో పూజా మందిరంలో ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి ఫోటోకి గంధంలో కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి ఆ గంధం బొట్లు పెట్టాలి. ఆ తర్వాత రెండు ఎర్రటి మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి మూడు ఎర్ర ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. రెండు ఎర్రటి మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచి నువ్వుల నూనె పోసి మూడు ఎర్ర ఒత్తులతో దీపం గజలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ మూడు ఎర్ర ఒత్తులు కూడా ఎలా వెలిగించాలంటే ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, ఇంకో ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా దీపం వెలిగించాలి. ఎర్ర ఒత్తులు అందుబాటులో లేకపోతే ఒత్తులకు కొద్దిగా కుంకుమ రాసి ఒత్తులు మొత్తం ఎర్రగా చేసి ఆ తర్వాత దీపం వెలిగించండి. అలాగే దీపాలు వెలిగించిన తర్వాత వెలిగే దీపంలో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి వేయండి. కుంకుమ పువ్వు పొడి వెలిగే దీపంలో, ఆ ఎర్రటి మట్టి ప్రమిద దీపంలో వేసి గజలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అఖండ ధనలాభం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, శత్రుబాధలు, రుణ బాధలు, దృష్టి దోషాలు వీటి నుంచి బయటపడవచ్చు. అలాగే ప్రధానంగా దృష్టి దోషాలు, శత్రుబాధల నుంచి బయటపడటానికి, బ్లాక్ మ్యాజిక్లు పోగొట్టుకోవటానికి, ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి బయటపడటానికి భౌమ అమావాస్య సందర్భంగా ప్రత్యేకమైన ధూపం ఇంట్లో వేయాలి. ఆ ధూపం ఎలా వేయాలంటే సాంబ్రాణిలో తెల్ల ఆవాలు వేసి వెలిగించి ఇల్లంతా ధూపం వేయాలి. అలా చేస్తే ఉత్తమ ఫలితాలు. అదేవిధంగా ధనయోగం కూడా కలుగుతుంది. ఈ ధూపం వేశాక రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేయండి, ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే bhauma amavasya రోజు, వైశాఖ అమావాస్య, శనైశ్వర జయంతి రోజు శివుడికి ఒక ప్రత్యేకమైన అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ అభిషేకం ఏంటంటే గంధ జలాలతో అభిషేకం. శివుడికి గంధ జలాలతో అభిషేకం, విభూతి కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీదేవికి ఆవు పాలతో చేసిన పరమాన్నం నైవేద్యంగా సమర్పించండి. గజలక్ష్మీదేవి దగ్గర దీపం పెట్టుకున్నాక ఆవు పాలతో చేసిన పరమాన్నం నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టి మీరు కూడా ప్రసాదంగా స్వీకరిస్తే కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అదేవిధంగా bhauma amavasya, శనైశ్వర జయంతి, వైశాఖ అమావాస్య సందర్భంగా కొన్ని దానాలు ఇచ్చుకుంటే చాలా మంచిది. వాటిలో ముఖ్యమైనవి ఉసిరికాయల దానం, నువ్వుల నూనె దానం, దుప్పట్ల దానం, నల్లటి వస్త్రాల దానం. ఈ దానాలు విశేషంగా గ్రహదోషాలన్నీ తొలగింపజేస్తాయి. అలాగే చీమలకు బియ్యపిండిలో పంచదార కొద్దిగా కలిపి ఆ బియ్యపిండి ఆహారంగా వేస్తే కూడా bhauma amavasya సందర్భంగా జాతకంలో ఉన్న దరిద్ర దోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షాన్ని అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి వైశాఖ అమావాస్య, శనైశ్వర జయంతి, bhauma amavasya సందర్భంగా మే ఇరవై ఏడో తేదీ శనివారం ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.